Audio Jungle. Audio Jungle.
ఫుల్ ఫుల్ అసలు ఫుల్ వాట్సాప్ గోపి.
ఆ, పనుంది తమ్ముడు.
ముందుగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ సంఘాల నాయకులందరికీ ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున జన్మించి అగ్రవర్ణాలకి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా వారి మూఢ విశ్వాసాలకి బలైపోతున్నటువంటి ఎందరో మహనీయులను, ఎందరో బలైపోతున్నటువంటి ఎందరో వారిని బయట తీసుకొచ్చి కాపాడిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేకి దక్కుతుంది. అలాగే ఈరోజు ప్రొఫెసర్ కంచయ్య అనేటువంటి మేధావులు సావిత్రిబాయి పూలేకి అలాగే మహాత్మా జ్యోతిరావు పూలేకి నిజమైనటువంటి అవార్డులు ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం దుర్మార్గమైనటువంటి చర్య. అంతేకాకుండా ఆయా సామాజిక వర్గాలకు చెందినటువంటి వారికి అవార్డులు రివార్డులు ఇచ్చినప్పుడు సమాజం కోసం అలాగే చదువుల కోసం కష్టమైనటువంటి సావిత్రిబాయి పూలేకి, మహాత్మా జ్యోతిరావు పూలేకి ఎందుకు అవార్డులు ఇవ్వాలని చెప్పేసి మేము ఏపీ గిరిజన సంఘాల ఐక్యత తరపు నుంచి ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచన చేసి ఖచ్చితంగా మహాత్మా జ్యోతిరావు పూలేకి అలాగే సావిత్రిబాయి పూలేకి పద్మశ్రీ వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి గిరిజన సంఘాల ఐక్యత తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.